హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ముందుగా మీ అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది పండుగ సందర్భంగా ఒక స్వీట్ను చేసి చూపిస్తున్నాను, పెసరపప్పు ఉప్మా రవ్వతోటి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకోండి. స్టవ్ వెలిగించి గిన్నె వేడైనాక మనం నెయ్యి వేసుకోవాలి. కుక్కర్ వేడవగానే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. మనము పొంగలికి వేసుకుంటాం కదా పెసరపప్పు, ఆ పెసరపప్పుతోటి చేసి చూపిస్తున్నానండి. పెసరపప్పు ఒక ముప్పావు కప్పులా కప్పుమైన ఉంటుంది, కప్పు ఫుల్ లేదు. ఇది వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. బాగా మంచి కమ్మటి వాసన వచ్చినంత వరకు వేయించుకోవాలండి పెసరపప్పును. ఈ ఉగాదికి మీరు భక్ష్యాలతో పాటు ఈ స్వీట్ను కూడా చేసుకోండి, బాగుంటుంది. మీరు ఉగాది రోజనే కాదండి, ఎప్పుడైనా మీకు అప్పుడప్పుడు స్వీట్ ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు, మనము దేవుడికి నైవేద్యంగా పెట్టాలి అని అనుకున్నప్పుడు కొత్తగా ఈ స్వీట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా పెసరపప్పును బాగా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా పెసరపప్పును బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకుంటామో కొంచెం ఒక కప్పు నిండా తీసుకోలేదు కదా మనము, అందుకు నేను కూడా నీళ్ళను కూడా మూడింతలు తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఈ పెసరపప్పును బాగా ఉడికించుకోవాలి. ఒక రెండు విజిల్లు అట్లా మనము పక్కన స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు మనము రవ్వను వేయించుకుందాము. వేరే స్టవ్ మీద మార్చుకుంటున్నాం. ఇలాంటి మనము వెడల్పాటిది బాండి పెట్టుకొని ప్యాన్ పెట్టుకోండి. ఇది వేడి కాగానే నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు మనము ఉప్మా రవ్వను వేయించుకోవాలి, బొంబాయి రవ్వ అంటాం కదా అది. ఫస్ట్ మనము జీడిపప్పు బాదం పప్పు వేయించి పెట్టుకున్నాము పక్కన, ఇదే దాంతో మళ్ళీ రవ్వను వేయించుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేగగానే మనము కిస్మిస్ వేయించుకుందాము. కిస్మిస్ కాస్త ఫ్రై కాగానే ఒక కప్పులోకి తీసుకుందాము. మంటను తగ్గించి పెట్టుకొని ఇవి ఒక కప్పులోకి తీసుకోండి. మళ్ళీ ఇదే బాండీలో ఇదే నేతిలో మనము బాదం పప్పు జీడిపప్పును కొంచెం బాదం పప్పును అట్లా కొంచెం తక్కువ వేసుకున్నానండి, చిన్న రోట్లో చిన్న చిన్న ముక్కలుగా. వీటిని కూడా వేపుకుందాము. ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఇవి కూడా పక్కకు తీసేసుకుందాము. మనం ఒక రెండు విజిల్లు అట్లా రానిచ్చుకుందామండి.
కుక్కర్ను రెండు విజిల్లు వస్తానే ఆపుకున్నాను. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే మనము పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ అదే క్వాంటిటీలో వేసుకోవాలి. ఒక ముక్కాలు భాగం ఉందండి. ఈ రవ్వను కూడా బాగా సన్నటి సెగ మీద బాగా వేయించుకోండి. మంచి ఎర్రటి రంగు వచ్చేంత వరకు, బాగా మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోండి. మనం నెయ్యి కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇది మందంగా ఉంది కాబట్టి మంటను కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి, మాడిపోకుండా. ఈ రవ్వ కూడా కాస్త బాగా ఈ రంగు రావాలండి. ఇప్పుడు మనము పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. ఇది కూడా ఇదేం కొలత ఏం లేదండి, మనము కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఇది కూడా దగ్గర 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 మనము అంత తీ ఎంత తీసుకున్నామో పెసరపప్పు అంతే ఉంటుందండి. పచ్చి కొబ్బరిని కూడా మనము కొంచెము పచ్చివాసన పోయేంత వరకు ఇలా సన్నటి మంట మీద వేయించుకోవాలి. ఈ కొబ్బరిని కూడా బాగా వేయించుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకొని అది విజిల్ పోయిందేమో చూద్దాము. ఇప్పుడు కుక్కర్ని ఇక్కడ పెట్టుకున్నాము. ఇప్పుడు విజిల్ వెయిట్ తీసి చూద్దాము, ఆవిరి పోయిందేమో. చూడండి, పెసరపప్పు ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఇందులోనైనా వేసుకోవచ్చు, కానీ నేను వెడల్పుగా ఉంటుందని ఇది పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని మంటను తగ్గించి పెట్టుకొని ఈ పెసరపప్పును ఇందులో వేసేసుకుందాం. ఈ విధంగా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పెసరపప్పు ఈ రవ్వ అంతా బాగా కలుపుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే రవ్వ మనము పెసరపప్పు తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లం వేసుకోవాలి. రెండు కప్పులు, రెండు కప్పులకి రెండు కప్పులు వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటను తగ్గించి పెట్టుకోండి, సిమ్లో పెట్టుకొని బాగా ఈ బెల్లం కూడా కరుగుతుంది కదా, పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నాం కాబట్టి బాగా ఫ్లేవర్తో కమ్మగా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ ఉగాదికి. మీరు ఎప్పుడు చేసుకునే బొబ్బట్లు దాంతోపాటు ఈ స్వీట్ కూడా కొంచెం ట్రై చేయండి. కొంచెం నెయ్యి కూడా వేసుకుందాము. మళ్ళీ మళ్ళీ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి, కమ్మగా బాగా ఎక్కువ వేసుకుంటే చాలా బాగా వచ్చిందండి. చూడండి, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంటుంది కలర్ఫుల్గా. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకల పొడి వేసుకుందాము.
ఈ బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మంటను మాత్రం సిమ్లో పెట్టుకోండి. మనము తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం బాగా సిమ్లో పెట్టి చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే నిదానంగా బెల్లం కరిగితే బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది, అడుగంటుతుంది. చూడండి, స్వీట్ రెడీ అయింది. మీరు నెయ్యి మీకు ఇంకా కొంచెం కావాలంటే వేసుకోండి, ఎంత వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు మనము జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకుందాము. మీరు మూత పెట్టుకునైనా మగ్గనిచ్చుకోవచ్చండి. స్వీట్ ఫైనల్గా స్వీట్ రెడీ అయింది. రవ్వ పెసరపప్పుతోటి స్వీటు, మనము కేసరైనా అనొచ్చు దీన్ని. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకొని కప్లేకి తీసుకుందాం. జీడిపప్పులు వేసుకుందాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ ఉగాదికి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్.